పెంతెకోస్తు పండుగ రోజున పరిశుద్ధాత్మతో నిండిన పేతురు యూదుల ప్రజల ముందు ధైర్యంగా నిలబడి బోధించాడు. పరిశుద్ధాత్మతో నిండినప్పుడు పలికిన దేవుని వాక్యము కత్తివలే హృదయమును చీల్చగలదు. ఇప్పుడు వారు ఇది విని హృదయాలలో నొచ్చుకొని పేతురును మిగిలిన అపోస్తలులను చూచి, సహోదరులారా, మేమేమి చేయుదమని అడిగిరి. రోజువారీ ధ్యానం. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడనమ అపోస్తలులను అడుగగా. అపోస్తలుల కార్యములు 2:37. పెంతెకోస్తు రోజున పరిశుద్ధాత్మతో నింపబడిన పేతురు యూదుల ప్రజల ముందు ధైర్యంగా నిలబడి బోధించాడు. యేసువారు అనేక తరాలుగా ఎదురుచూస్తున్న మెస్సయ్యా అని కూడా అతడు వారికి ప్రకటించాడు. అంతేకాకుండా వారు ఆ మెస్సయ్యానే సిలువ వేశారని బహిరంగంగా ప్రకటించాడు. పేతురు పరిశుద్ధాత్మతో నిండినవాడై పలికిన మాటలను విన్నప్పుడు వారు హృదయపూర్వకంగా నొచ్చుకున్నారు. యేసుక్రీస్తు, నేను మీతో చెప్పు మాటలు ఆత్మస్వరూపములును జీవస్వరూపములునై యున్నవి అని చెప్పెను. పేతురు పలికిన ఆ మాటలు మానవ మాటలు కావు, కాని ఆత్మ యొక్క శక్తితో నిండిన సజీవమైన మాటలు. ఆ మాటలు యూదుల హృదయాలను తాకి వారు హృదయపూర్వకంగా కలత చెందారు. పరిశుద్ధాత్మతో నిండినప్పుడు దేవుని వాక్కు కత్తిలా హృదయంలోకి చొచ్చుకుపోగలదు. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలముగలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. హెబ్రీయులకు 4:17. దేవుని వాక్యము వారి హృదయాలను తాకినప్పుడు వారు పాపమును గూర్చి నొచ్చుకున్నారు. దేవుని వాక్యము మన హృదయాలను తాకినప్పుడు ఒక వ్యక్తిలో నిజమైన మార్పు వస్తుంది. దేవుని వాక్యము మన హృదయాలను తాకినప్పుడు మనలో దాగి ఉన్న పాపమును వెలుగులోకి తెస్తుంది. యేసును ఇంతకు ముందు తిరస్కరించి ఆయనను సిలువ వేయడానికి అంగీకరించిన వారు ఈరోజు యేసు పునరుత్థాన మహిమను తెలుసుకుని ఆయన తమ మెస్సయ్య అని గ్రహించారు. వారి హృదయాలు విరిగిపోయాయి. కాబట్టి యూదులు పేతురును మరియు ఇతర అపోస్తలులను అడిగారు, సహోదరులారా, మేము ఏమీ చేయాలి? ఒక మనిషి హృదయాన్ని దేవుని వాక్యం తాకినప్పుడు అతని అంతరంగంలో మార్పు వస్తుంది. దేవుని వాక్యం మన హృదయాలను తాకినప్పుడు అది పాపం నుండి తొలగిపోమని మనకు చెబుతుంది. మనం ఆయన ప్రేమలో నిలిచి ఉండడానికి ఇతరులను క్షమించాలని ఆయన మనకు గుర్తు చేస్తాడు. కాబట్టి ఆ సమయంలో మనం ఆయన వాక్యాన్ని విస్మరించకూడదు. కాని మనం అవును ప్రభువా, నీ వాక్యానుసారంగా చేస్తాను అని ప్రతిస్పందించాలి.
మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు.
నేడు మీరాయన శబ్దమును వినిన ఎడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటివలే మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. హెబ్రీయులకు 3:7-8.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.